Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ state Jagtial Darur, Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir vehicle వచ్చేసి Hyundai Eon Era Plus petrol vehicle sir. Second owner, lakh kilometre, genuine odometer, ఎటువంటి వర్క్ అయితే కాలేదండి. వెహికల్ ఒకసారి వీడియోలో మొత్తం చూసుకోండి. రెండు వేల పదిహేను జనవరి మార్చిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంది సార్. వెహికల్లో ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. జూలై రెండు వేల ఇరవై ఆరు వరకు వెహికల్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది సార్. వెహికల్ ఒక్కసారి బంపర్ టు బంపర్ చూపించుకుంటూ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి
సార్. ఇది చెక్ చేసుకోవచ్చు. తెలంగాణ వెహికల్ సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. మనకు T S zero seven passing sir. Present అయితే కరీంనగర్కి అయితే ఆర్టీఏ రిజిస్ట్రేషన్ అయి ఉంది, చూసుకోవచ్చు సార్. ఇంజన్ కెపాసిటీ చూసుకున్నట్టయితే eight hundred fourteen C C sir, eight hundred C C. Right side apron check చేసుకోవచ్చు అండి. ఫ్రంట్ లెగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ ఆప్రాను లెగ్ కూడా చెక్ చేసుకోవచ్చు. బ్యాటరీ కూడా మంచి కండిషన్లో ఉంది. ఇది ఒకటి పట్టి అనేది డెంట్ అయింది, తీయించారు సార్. బ్యానెట్ కూడా రీప్లేస్మెంట్ ఉంది సార్, చూసుకోవచ్చు. ఇంజన్ వచ్చేసి మంచి పర్ఫెక్ట్ ఉందండి. ఇంజన్లో ఎటువంటి నాయిస్ లేదు. ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చు. చూసుకోవచ్చు సార్ ఇంజన్ పొజిషన్ ఎలా ఉందనేది చూసుకోవచ్చు సార్. ఫ్రంట్ బ్యానెట్ ఒకటి రీప్లేస్మెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ కూడా బ్రోకెన్ ఉందండి, చూసుకోండి. కంపెనీ గ్లాసే ఉంది. రీసెంట్లీ చిన్న స్పాట్స్ అయితే డ్యామేజ్ అయింది. ఫ్రంట్ సస్పెన్సర్ చెక్ చేసుకోవచ్చు అండి. ఫ్రంట్ టైర్ చూసినట్టయితే సెవెంటీ పర్సెంట్ ఉంది. ఇది కూడా బీఈ కోడ్తో ఉంది గ్లాసు. వెహికల్లో రెండు పవర్ విండోస్ ఉంటాయి ఉంటాయి సార్. రెండు మాన్యువల్ విండోస్ ఉంటాయి. షోరూమ్ గ్లాసే ఉంది, షోరూమ్ డోరే ఉంది సార్. పిల్లర్లు కూడా చెక్ చేసుకోవచ్చు అండి. సీట్ కవర్లు కంపెనీ సీట్ కవర్లే ఉన్నాయి సార్. ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది. అన్ని మిగతా సీట్లన్నీ ఓకే ఉన్నాయి. రీడింగ్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. వెహికల్ ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు సార్, మంచి వర్కింగ్లో ఉంది. ఇంజన్ వచ్చేసి మంచి కండిషన్లో ఉంది. స్టీరింగ్లో కూడా ఎటువంటి నాయిస్ లేదు. సస్పెన్షన్ అబ్నార్మల్ నార్మల్ కండిషన్లో ఉన్నాయి సార్. వెహికల్లో రివర్స్ కెమెరా ఉంది, చెక్ చేసుకోవచ్చు అండి.
టచ్ స్క్రీన్ ఉంది. మ్యూజిక్ ప్లేయర్ మంచి వర్కింగ్లో ఉంది సార్. ఏసీ చిల్డ్ కండిషన్లో ఉంది. మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది వెహికల్. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది సార్. ఇంటీరియర్ పరంగా చాలా నీట్గా ఉంది వెహికల్. సెకండ్ ఓనర్, లక్ష ఒక లక్ష తొమ్మిది వందల ఎనభై నాలుగు వేల కిలోమీటర్లు ఇప్పటివరకు అయితే రీడింగ్ తిరిగింది సార్. వెహికల్లో సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉందని చెక్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు అండి. సెంట్రల్ లాక్ వర్కింగ్ కండిషన్లో ఉంది. సింగిల్ కీ ఉంది. ఇంకొకటి మీరు తయారు చేయించుకోవచ్చు మెకానికల్గా. ఇదైతే కంపెనీ కంపెనీ కీ ఉంది నా దగ్గర ఉన్నది. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు కూడా వందకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. చిన్న ఫ్యామిలీకి మంచి మైలేజ్ ఉంటుంది సార్. ఎయిటీన్ ప్లస్ నుంచి ట్వంటీ వరకు అయితే మైలేజ్ ఉంటుంది సార్, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ పిల్లర్లు కూడా. ఈ టైర్ చూసినట్టయితే ఎయిటీ పర్సెంట్ ఉందండి. ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్ ఉంది. రూఫ్ అయినటువంటి డెంట్స్ అయితే లేదండి. Hyundai Eon Era Plus only petrol నడిచిన వెహికల్ సార్. ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఇప్పటివరకు యూజ్ చేయలేదు. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది సార్, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మంచి స్పీకర్లు ఉన్నాయి వెహికల్లో. సీట్ కవర్లు కూడా ఏం మేజర్ డ్యామేజ్ లేదు. ఏసీ ఫంక్షన్ ఓకే ఉంది సార్. స్టెప్నీ టైర్ చెక్ చేసుకోవచ్చు. వందకు యాభై అరవై శాతం అయితే స్టెప్నీ టైర్ ఉంది సార్. డిక్కీలో కొద్దిగా రస్ట్ అక్కడక్కడ ఫామ్ అయింది లైట్గా, మేజర్ ఏం కాదు. చిన్న డెంట్ కూడా ఉంది డిక్కీలో, చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ టైర్ కూడా ఎయిటీ పర్సెంట్ దగ్గర దగ్గరలో ఉంది. మీకు ఈ గ్లాస్ కూడా కంపెనీ గ్లాసే ఉందండి, చూసుకోవచ్చు sir. Left side pillar company నుంచి వచ్చిన పంచింగ్స్ ఏ ఉన్నాయి, ఎటువంటి డిస్టర్బ్ అయితే కాలేదు. డోర్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఒరిజినల్ డోరే, చూసుకోవచ్చు అండి. పిల్లర్లు లెఫ్ట్ సైడ్ పిల్లర్ సార్ ఇది. ఇది కూడా ఒరిజినల్ డోరే ఉంది.
ఈ టైర్ చూసినట్టయితే ఒక సెవెంటీ పర్సెంట్ గ్రిప్ అయితే ఉంది సార్. సార్, వెహికల్లో సస్పెన్సర్ వర్క్ అయితే ఏం లేదు. సస్పెన్సర్ అబ్నార్మల్ కండిషన్లో ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, రెండు పవర్ విండోస్, రెండు మాన్యువల్ విండోస్ ఉంటాయి. టచ్ స్క్రీన్ ఉంది. మ్యూజిక్ ప్లేయర్ మంచి కండిషన్లో వర్కింగ్లో ఉంది. సెంట్రల్ లాక్ సిస్టమ్ ఉంది. సీట్ కవర్లు వందకు డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి సార్. రివర్స్ కెమెరా కూడా ఉంది. ఫ్రంట్ బ్యానెట్ రీప్లేస్మెంట్ అయింది. ఫ్రంట్ గ్లాస్ అనేది డ్యామేజ్ ఉంది సార్, చూసుకోవచ్చు వీడియోలో. అది కూడా ఒకవేళ రేట్ వర్కౌట్ అయితే గ్లాస్ కూడా రీప్లేస్మెంట్ చేసి ఇస్తా అంటున్నారు ఓనర్ గారు. టైర్లు వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయితే ఉన్నాయి sir. Sir, Hyundai Eon Era Plus, fuel వచ్చేసి పెట్రోల్ ఓన్లీ. వెహికల్ తెలంగాణ స్టేట్ వాళ్ళకి పనిచేస్తుంది, ఏపీ వాళ్ళకి పనిచేయదు. మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేను జనవరి మార్చిలో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది సార్. వైట్ కలరు, లక్ష kilometre original odometer, central lock system, single key అవైలబుల్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చేటప్పుడు నాకు కాల్ చేసి రండి సార్. వెహికల్ యొక్క ప్రైస్ చూసినట్టయితే లక్ష ఎనభై వేలు చెప్తున్నారు కస్టమరు. రెండు వేల పదిహేను, రెండు వేల ముప్పై మార్చి వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంది సార్. రెండు వేల ముప్పై సారీ రెండు వేల ఇరవై ఆరు ఆరో నెల వరకు, జూన్ వరకు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. వెహికల్ ప్రైస్ లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, బాగా ఏమి ఉండదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ వచ్చి పర్ఫెక్ట్గా చెక్ చేసుకోండి. నేను చెప్పిన రిపోర్ట్ ప్రకారమే ఉంటుంది, మేజర్ ఏం లేదు. Okay sir, thank you, thank you for watching. జై హింద్, నమస్తే.